మీ మీ పార్టీ నాయకుడిని మీ సభాపక్ష నాయకుడిని చర్చ చేస్తాము రేపు సాయంత్రం వరకైనా కాళేశ్వరం ప్రాజెక్టు మీద గోదావరి జలాల మీద ఈ ప్రభుత్వం చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది పారిపోయి ఫామ్ హౌస్ వండుకొని ప్రతిపక్షాలుగా బాధ్యత నుంచి తప్పించుకొని మీ అవినీతి బయటపడుతుందని కాళేశ్వరంలో మీ దోపిడీలో జైలుకి వెళ్లాల్సి వస్తుందని కేసీఆర్ ను చంపుతారా అంటున్నారు ఎవరికి అవసరం ఉంది అధ్యక్ష సంపాల్సిన అవసరం సత్య పవన్ ఎవరైనా చంపుతారా అధ్యక్ష మొన్నటి ఎన్నికల చేత్తో కాదు కట్టెతో కొట్టిరు అధ్యక్ష ఆ పాము ఆల్రెడీ సచ్చింది సచిన పావు చంపాల్సిన అవసరం మాకే సానుభూతి కోసము ఈ రోజు అవకాశం వచ్చినప్పుడు చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది నిజాయితీ ఉంటే మీరు అవినీతికి పాల్పడకపోతే మీరు చెప్పినట్టు మేడిగడ్డలో రెండో మూడో పిల్లర్లు కుంగిపోతే దాని మీద తీసుకోవాల్సిన నిర్ణయాల మీద మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారిని సభలోకి రమ్మని చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది పారిపోయి అక్కడెక్కడో పోయి ఆడేదో ప్రగల్పాలేంది అధ్యక్ష రమ్మను సభకు వాస్తవాల మీద చర్చ చేస్తాం మొత్తం ఇక్కడ పెడతాం ఇవాళ ఆయన రప్పించుకుంటాడు ఈడ కొత్త మాటలు చెప్తాడు కాబట్టి అధ్యక్ష దీని మీద ఇప్పుడు జరుగుతున్న చర్చ దేని మీద జరుగుతుందో ఆ విషయం మీద ఉంది ఎట్లాగూ సాగునీటి ప్రాజెక్టుల మీద శ్వేతపత్రం పెట్టడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు ఏమేమి విషయాలు ఉన్నాయో ఏమేమి చర్చ చేయదలుచుకుంటో మొత్తానికి మొత్తం శ్వేతపత్రం సందర్భంగా చర్చ చేద్దాం లేదు కాళేశ్వరం మీద మీరు చర్చ అంటారా దానికోసం ప్రత్యేకంగా తమ సమయం కేటాయించండి కాళేశ్వరం మీద చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష